హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు. ఇలా కష్టపడుతూ పైకి వచ్చిన వాడికి ఎదుటి మనిషి బాధ తెలుస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అలానే మనం నడుస్తూ మనం ఏ పని చేస్తున్నా ఎదుర్రాళ్ళు తగులుతూనే ఉంటాయి. ఎదుర్రాళ్ళకి వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియోలోకి వస్తే 4-5 డేస్ అవుతుంది ఈ మిషను క్లీన్ చేసుకోక. రోజు మిషన్ పెట్టేటప్పుడు ఆయిల్ వేసుకొని స్టార్ట్ చేయాలి. మళ్ళీ మిషన్ మన వర్క్ అయిపోవడంతో ఆయిల్ వేసి మనం అలా ఉంచితే కానీ మిషన్ మెత్తగా ఉండదన్నమాట. లేకపోతే త్వరగా రిపేర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు తెలుసా, కొంతమందికైనా ఈ మెసేజ్ ఉపయోగపడుతుందని. అలానే మనం కష్టపడుతూ పైకొస్తుంటే ఓర్వలేని వాళ్ళు బోలెడు మంది. అలానే నా ఛానల్ గురించి ఎవరు మాట్లాడినా సరే సహించేదే లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టు మీరుండొచ్చు, మాకు నచ్చినట్టు మేము ఉంటాము. మా ఫ్యామిలీ సపోర్ట్ తోటే మేము వీడియోస్ చేసుకుంటున్నాము. ఎవరు ఎదుర్రాళ్ళు వేసినా, ఎవరు వెనక్కి లాగినా మేమైతే సక్సెస్ అయ్యే తీరుతాం. సక్సెస్ అయిన రోజు వీడియో పెడతా, సక్సెస్ అయిన రోజు ఛాలెంజ్ చేసి చెప్తా, మేము ఏదైనా సాధించగలము, ఏదైనా కష్టపడి పైకి రాగలము అని సమాధానం అందరికీ చెప్తా ఫ్రెండ్స్. అలానే నా లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరు కూడా వెనకడుగు వేయొద్దు. ఎవరు ఎవరు జాబు, ఎవరు ఎవరు వర్క్లో వాళ్ళు ముందడుగు వేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎంతవరకు మనం ముందుకు వెళ్తూ ఉంటే వెనక్కి లాగే వాళ్ళే కానీ మనకు సపోర్ట్, చేయూతనిచ్చి సపోర్ట్ చేసే వాళ్ళు అతి కొంతమందే ఉంటారు. వాళ్ళైతే నాకు భగవంతుడితో సమానం, లేడీస్ అయినా జెంట్స్ అయినా. ఏమంటారు ఫ్రెండ్స్? అంతే కదా. మనము మనకు చేయూతనిచ్చిన వాళ్ళను, ఆపదలో ఆదుకున్న వారిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు ఫ్రెండ్స్. నేనైతే అలానే ఆపదలో మనం చేయి పట్టుకోవాలి కానీ వదిలిపెట్టకూడదు. ఎవరికైనా కష్టాలు అనేవి వస్తూ పోతూ ఉంటే అలాంటప్పుడు మనం అండగా సపోర్ట్గా నిలబడితేనే బంధమైన, బంధుత్వమైన, స్నేహమైన ఏదైనా సరే చేయూతనిచ్చి ఇవ్వాలని నాకు ఇష్టం. సరే ఫ్రెండ్స్, నా లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే నా మిషను ఇదిగోండి, సూది వేయడం ఎలా కూడా నేను కొత్త సూది వేసుకున్నానండి. అలానే మనం ఏ వర్క్ చేస్తున్నా సరే అన్నీ నేర్చుకొని ఉండాలి ఫ్రెండ్స్. మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టు. మన ఒక్క రూపాయి సంపాదించినా కూడా ఆ రూపాయిలో చాలా గౌరవం ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటారు? నాకైతే అలా ఇష్టం అన్నమాట. మీరు నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలానే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. మీ చేయూత నాకు ఎప్పుడు ఇవ్వాలి. మీ సపోర్టు, మీ చేయూత, మీ ధైర్యం నేను ఇలా ముందుకు వెళ్ళటానికి నా ఛానల్ ముందుకు వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ అందరూ.